ఇప్పుడు సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా సో రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ అకాల వర్షాలతోటి పంటలు పెద్ద ఎత్తున నష్టపోయారు రైతులంతా మామిడి తోటలు మామిడి మామిడికాయలు రాలిపోయినాయి వరి మొత్తం కింద నేల పాలైపోయింది మనం కూడా వార్త చూపించే ప్రయత్నం చేసినాం రైతులు ఏడుస్తున్నారు పంట నష్టపోయిందని ఇక్కడ ఒక్కటి గుర్తు చేసుకోవాలి నిజంగా రైతు ఎంత అమాయకుడు అంటే ప్రతిసారి రాళ్ళు పడితే ప్రతిసారి ఒడ్లు నేల రాలిపోతాయి ప్రతిసారి నాయకులు వస్తారు పంట చూడడానికి కానీ ఒక్కసారి కూడా పంట నష్టం ఇంతవరకు అందలేదు రైతు నీ పాడుగాను నీ రాత అని చెప్పేసి ఏదో పాట ఉన్నట్టు నిజంగానే వాళ్ళ రాత ఏందో తెలియదు కానీ వాడు ఎవడో రాసకపోతాడు తప్పితే రూపైరాదు రైతులకి నిజం ఇది ఈ ప్రభు ఈ ప్రభుత్వం కాదు ఎన్ని ప్రభుత్వాలు గత ఈ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ రైతులకి పంట నష్ట పరిహారాలు స్థాయిలో ఎక్కడ కూడా అందలే అయిపోయాయి రాళ్ళు పడితే నాయకులకు పండుగ ఎంత దుర్మార్గం చూడు రి రైతు ఏడుస్తుంటే ఆ ఏడిచే రైతు మన కడుపులో తలికాయ పెట్టాలని ఎదురు చూసే నాయకులు ఎంతమంది ఉన్నారు దరిద్రులు నిజంగా పోయి నిజంగా పోవడము ఏ నువ్వు అంత అవి వేయాల్సిన అవసరం లేదు అధికారులు మొత్తం లెక్కలు తీసుకొని వాళ్ళే వాళ్ళకు పంట నష్ట పరిహారం అందజేస్తే ఏ నాయకుడు వచ్చి పరామర్శించాల్సిన అవసరం లేదు అని నేను ఒక స్టార్ట్ ఇప్పుడు మళ్ళీ బాధపోయి నవ్వతుంది ఒక మిత్రుడు పెట్టిన స్టార్ట్ ఈ రాళ్ళవానవడి జరిగిన నష్టం కంటేనట ఈ రాజకీయ నాయకుల వచ్చి తొక్కిన పంట ఎక్కువ నష్టం ఇంకా ఈ ఆటో ఇటో గోలకేదంతో ఉంటే ఆ తొక్కి తొక్కి నాశనం చేస్తున్నట ఓ లీడర్ పోతే ఆయన పడ ఓ ఓ పలోమని మొత్తం పని లేదు అవన్కి యాభై అరవై మంది పోవాలి తొక్కి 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 అన్న పక్కన సార్ పక్కన వెనబడాలని ఆ ఉన్న పంట నాశనం చేస్తున్నట ఒక నాయకుల గురించి మాట్లాడతానండి నేను అందరు నాయకుల గురించి మాట్లాడుతున్నాను మంత్రులు ఎమ్మెల్యేలు వీళ్ళు పోయి పరిశీలించకపోతే ఏమవుతుంది అధికారులు పంపియరి బరాబర్ వాళ్ళకు పంట నష్టం ఇరి సరిపోతుంది పంట బీమా చేయక రైతాంగానికి తీవ్ర నష్టం ఏదైతే మంచి ముచ్చట్నే రైతులకు కూడా ఒక హెచ్చరిక సో ఎమ్మెల్యే హరీష్ రావు చెప్పినట్టుగానే పంట బీమాలు చేయడం మర్చిపోతుంది అదే మీ భాషలో చెప్పాలంటే బరెన్ కొంటారు కానీ తలుగున మర్చిపోవడో లేకపోతే తలు కొండరు కానీ బరెన్ కొను మర్చిపోవడో ఏదో ఉంటుంది గట్లే ఉండదు దుకాణం ఎంత కష్టపడతారు ఆరుగాళ్ళకు కష్టపడతారు అంత దూలుతారు అన్ని చేస్తారు పంట బీమా చేసుకోవాలి అండ్ ప్రభుత్వం కూడా పోయినసారి వాస్తవానికి ప్రభుత్వ అధికారులు కూడా ఈ పంట లెక్క చేయలేదట ఇదేదో ఈ రైతు భరోసా సంబంధించి కటింగ్ చేయాలి ఈ ఏదో దుకాణంలో పడి ఈ పంట కరెక్ట్ నమోదు చేసుకోలేదట ఇప్పుడు రైతులు బాగా నష్టపోయారు అటు ప్రధానమంత్రికి సంబంధించింది ఉంటుంది ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి మన రాష్ట్ర సర్కారు సంబంధించినవి కూడా ఉంటాయి మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేట జిల్లాలో వర్షాలకు దెబ్బతిన్న పంటను పరిశీలన సో కాంగ్రెస్ ప్రభుత్వం పంటల బీమా చేయకపోవడంతో రైతంగానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు అకాల వర్షాలతో నష్టపోయిన పంటలకు ఎకరానికి ఇరవై ఐదు వేల ఆర్థిక సాయం అందజేయాలని అందజేసి ఆదుకోవాలని డిమాండ్ చేశారు సిద్దిపేట జిల్లా చిన్నకోట మండలం గోనెపల్లి ఓబ్లాపూర్ రాములపట్ల ఇబ్రహీంనగర్ ఎల్లైపల్లి చెల్కలపల్లి నంగనూరు మండల పరిధిలో రాజగోపాల్పేట గ్రామాల్లో వడగల్ల వానతో నష్టపోయిన పంటలను ఆ శనివారం ఆయన పరిశీలించారు అనంతరం ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఒట్టు రుణమాఫీ విషయంలో మాట తప్పారు ఇటీవల కురిసిన అకాల వర్షాలకు ఒక్క సిద్దిపేట జిల్లాలోనే పదిహారు వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది చిన్నకోట మండలంలో ఐదు వేల మూడు వందల మంది రైతులకు రుణమాఫీ జరిగితే ఏడు వేల మూడు వందల యాభై ఏడు మందికి కాలేదు సీఎంకు దమ్ముంటే గవర్నమెంట్లు పోలీసులు లేకుండా గ్రామాల్లో తిరగాలి మాజీ సీఎం కేసీఆర్ హయాంలో వార రోజుల్లోపే ఐదు లక్షల రైతు బీమా డబ్బులు జమ చే జమ అయ్యేవి చిన్నకోడలో ఇద్దరు రైతులు చనిపోయి నెల రోజులు దాటినా వారికి వారి కుటుంబ ఎడికేలో పోయింది సబ్జెక్ట్ ఎడికెలు వేడుకోలే కదా సో నేనేమంటాను నా సరే రైతు బీమా అందింది రుణమాఫీ మీరు చేసిరో చేయలేదు దానికి డిస్కషన్ అవసరం లేదు పంట నష్ట పరిహారం ఎంత ఇచ్చిరో అది చేస్తే మంచిగా ఉంటుంది హరిచన్న ఆ విషయం కూడా చెప్తే మంచిగా ఉంటుంది ఎందుకంటే గతంలో కూడా ఇట్లా పంట పరిశీలించిన విజువల్స్ నేను చూసినా కానీ ఆ రైతులకు ఇంతవరకు పంట నష్ట పరిహారం రాలేదట ఇచ్చట ఆయన కానీ పట్టుకపోయి జైలు వేసారు అదంతా వేరే దుఃఖని రాజకీయాల్లో వదలుచుకోవాలి కానీ రైతులు ఎందుకు ఎట్లా మోసపోతారంటే ఇక ఇదే రావాలి వాళ్ళు పరామర్శించాలి గొలెలు పట్టుకోవాలి మీకు నేను ఉన్నా ప్రభుత్వం అండగా ఉంటాం అనాలే పోవాలి కదా రైతులకు ఇంతవరకు పంట నష్ట పరిహారమే అందుతున్నది దిక్కులేదు కాంగ్రెస్ ప్రభుత్వం హార్టికల్చర్ యూనివర్సిటీలో వంద ఎకరాల్లో హెచ్యులో నూట యాభై ఎకరాల్లో నరికి వేసిందని హరీష్ రావు విమర్శించారు ఇదే పనిలో పనిగా విమర్శలు కూడా చేసేటు హరీష్ రావు ఇక